మీరు అట్రాక్ట్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే లైక్ చిన్నప్పటి నుంచి అనుకోవచ్చు, 9th are 10th అప్పటి నుంచే పవన్ కళ్యణ్ ఫ్యాన్ అన్నారు.
Yeah, correct. Ninth and అవును, వచ్చిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి వచ్చింది.
యాజ్ ఎ ఫ్యాన్ నుంచి ఇప్పుడు యాజ్ ఎ జూనియర్ పవన్ కళ్యణ్ దాకా మీ యొక్క లైఫ్ జర్నీ మొత్తం ఎంతో కొంత మేము తెలుసుకున్నాం.
కరెక్ట్.
అండ్ అసలు మీరు ఆయనకి అభిమానిగా మారిన సమయం ఏంటి? ఆ సినిమానా? లేదు సినిమానే అయి ఉండొచ్చు.
సినిమా డెఫినెట్గా అండి. ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు.
ఆ!
ఆయన ఎవర్ గ్రీన్ అందగాడు కదండి, వెరీ హ్యాండ్సమ్.
<laughs>
తర్వాత ఆయన నటన ప్రతీది కూడా it's a wonder అండి, ఆణిముత్యాలు అంటాం.
హ్మ్.
అలాంటి టైంలో సడన్గా సన్నగా ఉండి చక్కని హైట్, ఆ హెయిర్, ఆ కళ్ళు, చెప్పుకుంటూ పోతే మనం పుస్తకం రాయొచ్చు ఆయన మీద.
ఆ హెయిరు, ఆ కళ్ళు, ఆ స్వింగ్ చెప్పుకుంటూ పోతే మాస్టర్. <laughs>
అలాంటివి వస్తే నాకు ఏంటి ఇలాంటి సేమ్ ఎట్లా ఉన్నారు, చిరంజీవి గారు లాగా ఉన్నారు, బాగున్నారని చెప్పి ఆ ఫోకస్ అలా డైవర్ట్ అయింది.
హ్మ్.
డైవర్ట్ అయిన తర్వాత దగ్గర నుంచి ఆయన డ్యాన్సు, డైలాగులు, ఆ సినిమాలు ప్రతిదీ హిట్ అవ్వడం, ఇది ఒక ఎత్తు అయితే ప్రతిసారి నా లైఫ్ స్టైల్ అంతా అప్పటి నుంచే మారిపోయింది.
హ్మ్.
ఆయనలాగా జీన్స్ స్లిమ్ ఫిట్లు వేస్తుండేవాడిని, ఆ టీ షర్ట్స్ అలా వేస్తుండేవాడిని.
కరెక్ట్. ఆ! హ్మ్. కాలేజ్‌లో యాస్ ఎ లెక్చరర్‌గా చేశారు కదా! అక్కడ కూడా ఫ్యాన్స్ ఉన్నారా?
ఉంటారండి డెఫినెట్గా.
మేబీ ఫీమేల్సే ఎక్కువుండుంటారు కదా!
లేదు అంటే నేను నో, హానెస్ట్లీ స్పీకింగ్ అంటే అది నేను ఓన్లీ బాయ్స్ సెగ్మెంట్లోనే వర్క్ చేస్తాను ఇప్పుడు వరకు.
<chuckles> నిజం చెప్పండి సార్. ఓహ్!
అట్లా <laughs> నో నో నెవర్, అలా ఏం లేదు.
మిస్ అయిపోయారంట. <laughs> లేడీస్ ఫ్యాన్స్. పవన్ కళ్యణ్ గారికి ఫీమేల్ ఫ్యాన్సే ఎక్కువ. మీకు లేదంటే ఎట్లా నమ్మాలి?
ఉంటారు, ఆయనకు ఉంటారండి, ఆయన దేవుడు, మనం పూజారులు లాంటి వాళ్ళం కదా అక్కడ.
<laughs>
సో అట్లా ఆ సినిమా నన్ను ఆయన మీద ఇష్టం ఎంత పెంచుకుందో అక్కడి నుంచి మొదలుపెట్టి ఫైనల్ వకీల్ సాబ్కి వచ్చేసరికి విపరీతమైన ప్రేమ అయిపోయిందండి, ఎక్కువ అయిపోయింది.
అక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి దగ్గర నుంచి అంటారా? ఆ! హ్మ్.
ఆ సినిమాలో ఉన్నటువంటి ప్రతి డైలాగు, ఆ కాన్సెప్ట్ ఒకటి, కళ్యాణ్ సార్కి ఆలోచన విధానాన్ని సినిమా రూపంలో తీసేశారు డైరెక్ట్గా.
హ్మ్.
అది అంత సోషల్ జస్టిస్ జరగాలి, ఉమెన్ ప్రొటెక్షన్ ఉండాలి, ప్రతి ఒక్కరు గౌరవించబడాలి, ఇలాంటి ఆలోచన విధానాన్ని కరెక్ట్గా అమితాబ్ బచ్చన్ గారు తీసిన ఆ సినిమా వకీల్ సాబ్ కదండి, వకీల్ సాబ్ చాలా ఇన్స్పైర్ చేసింది నన్ను.
హ్మ్. వకీల్ సాబ్ రైట్.
ఆ సినిమా చూస్తూ ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో నాలో కైండ్ ఆఫ్ కరెక్షన్ స్టార్ట్ అయిపోయిందండి.
హ్మ్. ఓహ్! అప్పటి నుంచి ఇంకా కరెక్ట్ చేసుకున్నారు.
కరెక్ట్ కాదు కదా, అబ్బాయిలు ఇలా ఉంటే ఎట్లాగా, మాట్లాడొచ్చు ఆడపిల్లలతోనూ, లేకపోతే ఇలా ఉండొచ్చు, అవన్నీ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోతూ ఉంది.
హుహు. రియల్లీ సార్, మీకేమనిపించిందో తెలీదు గానీ సినిమా థియేటర్ నేను ఎళ్ళిన రోజు మొత్తం బాయ్సే.
అవును
ఫీమేల్స్ ఉన్నది ఒక 10 మందే సార్.
అవును.
మొత్తం నిండిపోయింది. ఎట్లా బయటికి రావాలి అనే ఆలోచనతోటి బయటకొస్తుంటే ఎవరికి వాళ్ళు సైడ్ జరిగిపోయారు సార్. మాకు ప్లేస్ ఇస్తున్నారు.
అవును అవును <laughs>
ఆ టైంలో మా ఫీల్ మామ్ ఏంటి ఒక్క సినిమాకి ఇంత రెస్పాన్సా?
అవును, ట్రూ అండి.
అబ్బాయిల్లో ఇంత మార్పా?
అది జరిగింది, అంత అద్భుతం జరిగిపోయింది. చాలామంది కరెక్ట్ చేసేసుకున్నారు, ఇలా కాదు, Perspectives towards women should be good అని అలాగా అనా.
హ్మ్.
అంటే నేనే ఎంత కదిలించబడ్డాను అని అంటే ఇంకా కామన్ పబ్లిక్
భూమి మీద బ్రతికే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనేవాడు ఎందుకు కదలరు?
ఫ్యాన్స్ అని ప్రతి ఒక్కరు అంత ఇన్ఫ్లుయెన్స్ చేసిన సినిమా అండి. నేను ఎక్కడైనా ఎవరైనా ఏదైనా చెప్పమంటే దాంట్లో ఒకటి రెండు డైలాగ్ చెప్పాను, మర్చిపోయాను ఇప్పుడైతే.
గుర్తు చేసుకోవాల్సిందే. కంపల్సరీగా గుర్తు చేసుకోవాల్సిందే, చెప్పాల్సిందే. అంటే మెల్లగా గుర్తు చేసుకోండి.
తప్పకుండా. అది కోర్ట్ సీన్లో ఆయన చెప్పే ఒక డైలాగు, మద్యపానం హానికరం, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా.
అహా! ఆ!
ఆడవాళ్ళు తాగితే పడుకుంటారు, మగవాళ్ళు తాగితే పడిపోతారు అనుకోవడం తప్పు. అయినా ఒకరికున్న అలవాట్లను బట్టి వాళ్ళ క్యారెక్టర్ని ఎట్లా డిసైడ్ చేస్తావు ఎవరైనా? ఎట్లా డిసైడ్ చేస్తాం? ఆడవాళ్ళు అర్ధరాత్రి బయటకు వెళ్ళకూడదు, సరైన డ్రెస్ వేసుకోకూడదు. ఆయన మగాళ్ళ కళ్ళల్లో చెడు పెట్టుకుని ఆడవాళ్ళపైన విషం జల్లితే ఎట్లా ఎవరన్నా? 6 నెలల పాప, స్కూల్కి వెళ్ళే 9 సంవత్సరాల అమ్మాయి, పెళ్ళైన 25 సంవత్సరాల ఆడపడుచు, 60 సంవత్సరాల ఒక ముసలామె వాళ్ళని ఎలా టెంప్ట్ చేస్తుంది ఎవరు అన్నారు? ఇలా చాలా లెంగ్దీ ఎక్స్ట్రాడినరీ స్టేట్మెంట్స్ ఉన్నాయండి.
అసలు చెప్తుంటే అసలు నాకట్లా వినాలి, చూడాలనిపిస్తుంది. మధ్యలో డిస్టర్బ్ చేయొద్దని.
చాలా చాలా దాన్ని రికాల్ చేసుకునేవాడిని. అంత వండర్ఫుల్ మెసేజ్ ఉన్న సినిమా అండి ఆయన. అసలు దాంట్లో కళ్యాణ్ సార్ యాక్ట్ చేయడం సింగిల్ షాట్లోనే చెప్పేస్తుండేవారండి డైలాగ్స్.
హ్మ్.
అట్లాంటి గొప్ప వ్యక్తికి మనం ఇంత డైహార్డ్ ఫ్యాన్ అయ్యండి, ఫ్యాన్ కదండి మనం, ఫాలోవర్ అంతే.
అంతే.
శిష్యరికం చేస్తున్నాను నేను, లైఫ్ టైం శిష్యరికం డెఫినెట్.
హ్మ్. ఇంకా లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోదామని ఫిక్స్ అయిపోయారా జూనియర్ పవన్ కళ్యాణ్ గారు?
అంతే అంతే. పేరు కూడా నేను చెప్పలేదండి, ఎప్పుడు కూడా చెప్పదలుచుకోలేదు. జూనియర్ పవన్ కళ్యాణ్ ఆ ఇమేజ్ని ఆయనకి ఎక్కడికి మచ్చ తేకుండా లైఫ్ టైం ఇది జరుగుతుంది.
వావ్!
ఎవరేమన్నా ఎవరు ఆపడానికి ప్రయత్నించినా కూడా ఇది సునామీ ఆగదు.
హ్మ్. హ్మ్.
ఇది
ఆయన కోసం సాగించే ఈ ప్రస్థానంలో ఎవరు అడ్డొచ్చినా మొక్కలాగా పీకేస్తా అంటారా?
ప్రస్తావనలో ఎవరు అడ్డొచ్చినా తగ్గేదే లేదు,
మిమ్మల్ని చూస్తుంటే నాకు వచ్చేస్తుంది డైలాగ్.
వస్తాయి అంతే. అదంతా ఆ శక్తి ఆయన దగ్గర నుంచి వచ్చేది, అంత ఇన్స్పైర్ చేస్తారు కాబట్టి అది అంత డెడికేటెడ్గా ఉన్నాను.
ఆ!
ఆ లెగసీ కంటిన్యూ కావాలి డెఫినెట్గా. నేను దానికోసం ఎంతో సాధన చేస్తున్నానండి. మాట్లాడే మాటలు బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఆయనకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలి.
హ్మ్.
నా వల్ల ఇందరు ఇలా ఉన్నారు అలా అనకూడదు. ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు ఇట్లా కళ్యాణ్ సార్ రీల్స్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది I don't talk ill of somebody because I feel pride, I'm following the right way అన్నట్టు.
కరెక్ట్.
మా వైన్ షాప్కి వెళ్ళి మందు తాగుతూ వీడియో పెడతారు కొంతమంది, ఆడుకునేవి, కళ్ళు తాగి స్టఫ్ తీసుకునే, ఇట్లాంటి ఫ్యాన్సే ఆయనలాగా ఉన్నారు అని ఆ ముద్రున్న వాళ్ళు కూడా ఇలా ఉన్నప్పుడు
హ్మ్.
But I have never been like that. అలా ఉండను కూడా. దానివల్ల ఇంత అంత ఇసుక రేణు అంత ఇమేజ్ కూడా డ్యామేజ్ కాకూడదు నా వల్ల. అట్లాగే ఉంటా నేను, అలాగే మాట్లాడతా, ఆయనలాగానే ఉంటా, ఆయనలాగానే జీవిస్తా.
వావ్!
సో అది జీవితాంతం జరిగే ప్రక్రియ అండి.
అంతే అంటారు.
డెఫినెట్గా ఆయన చేత ఇన్స్పైర్ అయిన నేను ఇంకా డెఫినెట్గా చాలామందిని ఇన్స్పైర్ చేయగలుగుతాను.
<chuckles> హ్మ్.
నా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ద్వారాను వాళ్ళలో ఆ చైతన్యం తీసుకొస్తాను.
హ్మ్.
ఎనీవే, అంటే it should be continued కదండి.
మీరు right. Already you have subject in yourself. కాకపోతే దాన్ని ఇంకా పదును పెట్టడానికి ట్రై చేయాలి, అంతేనా?
పదును పెట్టాలి. అవునండి.
సార్, ఇప్పుడు ఈ మొన్న చూసిన జనసేన యాడ్‌లోనే కాకుండా మేము ఇంకెక్కడైనా చూసిన ఫీలింగ్ ఏమన్నా ఉందా? యాస్ ఎ డూప్‌గా, పవన్ కళ్యణ్ సార్ డూప్‌గా, లేదా ఫ్యూచర్‌లో చూడబోతామంటారా?
అంటే ఎవరైనా చేస్తారండి ఆ డూప్గా, కానీ Let's future will decide.
మిమ్మల్ని. అంతే అంటారా?
అంతే అండి.
చెప్పరా? <laughs>
అవన్నీ అంటే కొన్ని అక్కడ
అంటే మేము అనుకోవచ్చు, సార్ ఇప్పుడు రాజకీయాలకి కాస్త బిజీగా ఉన్న రాజకీయాల్లో ఆయనకు వచ్చే సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్ కానీ ఓజీ కానీ రిలీజ్కి అటు ఇటు కాకుండా ఉండిపోయినాయి. మేబీ వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సెటప్గా?
అలాగేం లేదండి. అంటే ఇప్పుడు కళ్యాణ్ సార్ టైం అంతా డెడికేటెడ్ వర్క్ చేస్తారండి.
కరెక్ట్.
డెడికేటెడ్ వర్క్ చేసేటప్పుడు ఆయనే చేసేస్తారు. మిగతా ఏమైనా చిన్న చిన్న ఫైట్ షాట్స్ ఉంటే వేరే ఆ ఫైట్ మాస్టర్ టీంలో వాళ్ళు వర్క్ చేసేస్తారు. మన వేరే వీళ్ళ ప్రజెన్స్, మాలాంటి వాళ్ళ ప్రజెన్స్ అవసరం లేదండి. కేవలం చేయాల్సింది ఏంటంటే కళ్యాణ్ సార్ లాగా జీవించడం ఒకటి, మాకున్న విషన్ మిషన్ అదే. తర్వాత ఆయన సిద్ధాంతాలను, ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఆయన రీచ్ కాని ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్ళగలిగి ఏమైనా సర్వీస్ చేయడం, ఇదే మోటో అండి, అంతే.
అంతే.
మొన్న ఈ ఎలక్షన్ టైంలో సార్ అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళలేరు, ఆయనకున్నటువంటి వర్క్ షెడ్యూల్స్లో.
అవును. కరెక్ట్.
ఇలాగ ఇండస్ట్రీ నుంచి చాలా
అప్పటికి ఎండలు బాగా దంచుకొట్టున్నాయండి. సార్ తిరిగే టైంకి ఎండలు మళ్ళీ ఎంతమంది ఎన్ని శక్తులు ఆపని సార్ ఆయన్ని.
అవునండి, చాలా ఎండలు టూ మచ్ అండి. అవునండి, అవును,
రియల్లీ ఎప్పుడైతే వారాహి అనే విజయ యాత్రతోటి విజయం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఆటంకాలు వస్తూనే ఉన్నాయి ఆయనకి.
అవును, వస్తూనే ఉన్నాయి. అవును,
కరెక్ట్. ఇటు సెలబ్రిటీస్, చిన్న చిన్న సెలబ్రిటీస్ దగ్గర నుంచి మీరు, మీలాంటి వాళ్ళు చాలా మంది ఎంతో సపోర్ట్గా అందించారు సార్.
అవును, నుంచి
ఇప్పటికీ మనం ఒక విజయాన్ని ఇప్పటికీ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే మనందరి కృషి అని చెప్పుకోవాలి పవన్ కళ్యాణ్ సార్కి.
డెఫినెట్గా అండి. అది ఇందాక చెప్పు మధ్యలో ఆగిపోయాను.
రియల్లీ.
అది ఆ కాంట్రిబ్యూషన్ అక్కడ అవసరం ఉందండి.
అవును.
ఇప్పుడు జనాలు ఎవరైనా ఆయన లాగా వచ్చారనంటే సంతోషపడిపోతున్నారు. ఆయన పెద్ద ఆయన, ఆయన చేరుకోలేకపోతున్నాం, కనీసం ఇలాంటి వాళ్ళ అంటే జనాలు అది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో అలాగ దగ్గర అయ్యాం ప్రజలకి. సర్వీస్ జరగాలి మాలాంటి వాళ్ళ ద్వారా కూడా.
రైట్.
సో అట్లాంటి దాంట్లో మమ్మల్ని అలా వాడబడితే చాలు తప్ప సినిమాల దాకా అంత అవసరం లేదండి.
వద్దంటారా? పిలిస్తే అయితే వెళ్తారు కదా.
డెఫినెట్గా ఫ్యూచర్లో అలాంటివి జరిగితే డెఫినెట్గా వర్క్ చేస్తాం.
హ్మ్.
కానీ ఇంకా సర్వీస్లో మమ్మల్ని మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేయగలగాలి.
హ్మ్.
అలాంటి మాకు సపోర్ట్ అన్ని విధాలుగా దొరికితే డెఫినెట్గా ఇంకా జనాల్లోకి వెళ్తాం. కళ్యాణ్ సార్ చేత ఇన్స్పైర్ అయ్యి ఇంకా సర్వీస్ చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్. <chuckles> రైట్. మరి మీరేమనుకుంటున్నారు? రాజకీయాలతో బిజీగా అయిపోతారా?